ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రాహుకాలంలో శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఈ విధంగా రాహుకాల దీపాలను వెలిగించటం అనేది జరుగుతుంది. భక్తుల పేర్లు చెప్పి భక్తుల కోసం, భక్తుల కొరకు
రాహుకాల మంత్రం.
కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర, ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలను గాస జంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఈ స్థానంలో ఈ రాహు దీపాలను వెలిగించడం జరుగుతుంది.
పాలకాయ కొట్టేరే, పాయసాలు వండేరే, పప్పు బెల్లం కలిపి పలారాలు పంచేరే, పలారాలు పంచేరే, గంగా దీపాలు ఘనముగా వెలిగించేరే, గండాలు పాపమని పప్పతులు పట్టేరే, పప్పతులు పట్టేరే, లింగాన రూపాయి తమ్మన కోడెను కట్టిన వారికి చుట్టానివే, తడిబట్ట తానాలు గుడి చుట్టూ దండాలు మొక్కిన వారికి దిక్కునివే, యములాడ రాజన్న, శ్రీశైలం మల్లన్న, ఏ పేరును పిలిచిన గాని పలికేటి దేవుడవే, పలికేటి దేవుడవే. కోరిన కొడుకులనిచ్చి, అడిగితే ఆడపిల్లనిచ్చే, తీరు తీరు. నీవే మా తల్లివే, పతిత పావని.
గ్లౌం బగళాయై నమః. ఓం ఐం గ్లౌం వాసవ్యై నమః. ఓం ఐం గ్లౌం వసవే నమః. ఓం ఐం గ్లౌం వైదేహ్యై నమః. ఓం ఐం గ్లౌం విరసువే నమః. ఓం ఐం గ్లౌం బాలాయై నమః. ఓం ఐం గ్లౌం వరదాయై నమః. ఓం ఐం గ్లౌం విష్ణువల్లభాయై నమః. జయ దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా. జయ దుర్గా విజయ దుర్గా మా తల్లి కనక దుర్గా.
ఇక్కడ మహాలక్ష్మి తల్లి, ఈ లక్ష్మీదేవి ఎన్ని 40 ఏళ్ల నుంచి కూడా ఈ చెట్టు కింద అనేది వెలసి ఉంది స్వయంభూగా.
చెయ్యి పట్టేటట్టు చెయ్యమ్మా.
ఈ స్వయంభూగా వెలసి ఉన్న ఈ శ్రీలక్ష్మీదేవి భక్తులందరికీ సంతానం లేని వాళ్ళకి సంతానాని కోసం పూజలు అందుకుంటుంది.
స్కందాయ నమః, గుహాయ నమః, షణ్ముఖాయ నమః, అనంతశాయ ప్రభాయ
ఇక్కడ ఈ విధంగా పూజాస్థానం అనేది ఏర్పాటు చేసుకొని అందరి పేరున పేరు పేరున గోత్రనామాలతో అందరికీ కోరికలు తీరే విధంగా ఇక్కడ ఈమె వెలసి ఉన్నారు, లక్ష్మీదేవిగా వెలసి ఉన్నారు. ఈ వేప చెట్టు క్రింద ఉన్న ఈ లక్ష్మీదేవి ఒక లక్ష్మీదేవే కాదు, దుర్గాదేవి, ఆంజనేయ స్వామి,
ఒత్తులు ఇక్కడ వేసి వెలిగించండి. ఇక్కడ మూడు.
నాగలక్ష్మీదేవి, అదేవిధంగా
ఏనానా
విష్ణు, శ్రీమన్నారాయణుడు,
అమ్మవారికి
లక్ష్మీ సహితుడై కూడా ఉన్నారు. వినాయకుడితో కలిసి ఉన్న లక్ష్మీ సహితుడు విష్ణుమూర్తి, లక్ష్మీనారాయణుడు ఇక్కడ కూడా కొలువై ఉన్నారు.
భగవతి ఆంజనేయ స్వామి కూడా పెట్టినాను.
ఈ స్థానంలో ఇక్కడ పూజ చేసుకొని సంతానం లేని వాళ్ళే కానివ్వండి, ఏ గ్రహ బాధలతో పీడింపబడిన వాళ్ళే కానివ్వండి, ఏ రకంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కానివ్వండి, ఏ గ్రహ బాధలతో ఇబ్బంది పడుతున్నా ఆరోగ్యాల కోసం కానీ, చదువుల కోసం కానీ, అన్నిటి కోసం ఈ శివుడిని కూడా ఆరాధించడం అనేది జరుగుతుంది ఈ స్థానంలో. ఈ స్థానంలో ఎల్లవేళలా పూజలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు అమ్మ విశ్రాంతి, నాగలక్ష్మి మాత విశ్రాంతి అనేది లేని పక్షంలో తీసుకొని ప్రతి ఒక్క సెకండ్ ఆమె కోసం, అమ్మవారి కోసం మాత్రమే ఉపయోగిస్తూ ఆమె పూజింపబడుతుంది.
సకల చరాచర జీవకోటిని సృష్టించగ శ్రీకారం చుడితివి. సకల చరాచర జీవకోటిని సృష్టించగ శ్రీకారం చుడితివి. సంగమేశ్వర సాంబ సదాశివ ఆత్మత కొలిచే మమ్ము కావగరావా.
ఇది శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం, Madhuranagar, Vijayawada, Bapuji road.
కైలాసవాస ఈశా పరమేశ,
ఈ
నీ పూజలు చేయగ వచ్చినమయ్యా, మారేడు దళములు పూలమాలలు పండ్లు పాయసం తెచ్చినాము స్వామి.
7989647929 ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీ మీ సమస్యలను చెప్పుకొని.
కైలాసవాస ఈశా పరమేశ, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా.